హలో అండి, ఈ వీడియోలో ఇన్వర్టర్ ఏసీ గురించి తెలుసుకుందాం. సో ఇది డైకిన్ ఇన్వర్టర్ ఏసీ అనమాట. సో ఇప్పుడులో అన్ని మార్కెట్లో ఇన్వర్టర్ ఏసీలే ఉన్నాయి. బట్ నా ఏ టెక్నీషియన్ అడిగినా కూడా మిమ్మల్ని అయితే నాన్ ఇన్వర్టర్ ఏసీ తీసుకోమని చెప్తారు 90%. ఎందుకంటే బోర్డు కంప్లైంట్స్ అనేవి చాలా ఎక్కువ. సో ఈ డైకిన్ ఏసీకి బోర్డు అనేది డ్యామేజ్ అయిపోయింది. సో ఇది రిపేర్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. సో అందువల్ల ఇంకొక కొత్త బోర్డు అయితే ఆర్డర్ పెట్టి తెప్పించాము. సో ఇది సుమారు 10,800 రూపాయలు ఇది. చూడండి, 5,800 బ్యాలెన్స్ ఉంది. 5,000 అడ్వాన్స్ అనేది పే చేసాము. సో ఈ విధంగా అయితే మోస్ట్లీ నా సజెషన్ కూడా ఏంటంటే నాన్ ఇన్వర్టర్ ఏసీ తీసుకోవడం మంచిది. సో నాన్ ఇన్వర్టర్కి ఇన్వర్టర్కి ఏంటి డిఫరెన్స్ అనేది మీకు ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో ఎంతమందికి కావాలో అది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు అసలు నాన్ ఇన్వర్టర్ ఏసీ ఎలా వర్క్ అవుతుంది, ఇన్వర్టర్ ఏసీ ఎలా వర్క్ అవుతుంది మీకు చెప్తాను.